Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ కుర్మా అండి. ఇది రైస్, రోటీ, చపాతీ, పుల్కా, బటర్ నాన్ ఎందులోకైనా బాగుంటుందండి. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కటింగ్స్ని చేసి పెట్టుకుందాం. ఒక బంగాళదుంపని ఇలా చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరి, రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలు, క్యాబేజ్ తరుగు, ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు, అలాగే క్యాప్సికమ్, క్యారెట్, వీటన్నిటిని ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే ఒక పది జీడిపప్పు పలుకులు, ఒక చెక్క, రెండు లవంగం, ఒక యాలక వేసుకొని కొన్ని నీళ్ళని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిని పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక ఇందులోకి బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఆనియన్ ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి టమాటా ముక్కల్ని వేసుకొని టమాటాలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టూ స్పూన్స్ పెరుగును వేసుకోవాలండి. పెరుగును వేసుకున్న తర్వాత అందులోకి మసాలాలన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న కొబ్బరి జీడిపప్పు పేస్ట్ని వేసుకొని ఒక మూడు నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ వేసుకోవాలండి. బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, అలాగే క్యాబేజ్ తరుగు వేసుకున్న తర్వాత అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న వెజిటేబుల్సే మీరు తీసుకోవాల్సిన అవసరం లేదండి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబిలిటీ ఉంటే అవి వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి వెజిటేబుల్స్ ఉడకడానికి సరిపడా నీళ్ళని వేసుకోవాలండి. ఆల్మోస్ట్ అర లీటర్ వరకు నీళ్ళని అయితే వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసి మొత్తం అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ మొత్తం అంతా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కసూరి మేతిని పెనం మీద వేపుకొని ఇలా క్రష్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక మన వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయిపోయాయి. ఈ స్టేజ్లో రుచి చూసి సర్వ్ చేసుకోవాలి. లాస్ట్లో ఒక కప్పు కొత్తిమీర చల్లుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని ఇక దింపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇక మన వేడి వేడి వెజిటేబుల్ కుర్మా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసేసుకోవచ్చు. ఇది ఎందులోకి తిన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేశారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos. And don't forget to press the bell icon symbol. And thank you for watching.